హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ గుంటూరు గార్డెన్స్లోని రాజేందర్ నగర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి, గ్రూప్ హౌస్ ఫ్లాట్. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే అవైలబిలిటీలో ఉండగా మొత్తం ఐదు ఫ్లోర్లు ఉంటాయండి. రెండు వేల నలభై ఎస్ఎఫ్టీ అండి. మంచి ప్రైమ్ లొకేషను, మెయిన్ రోడ్డు మీద నుంచి రెండో బిట్ వస్తుందండి. ఇది వచ్చేసి hall and kitchen dining area అండి. మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, సూపర్ లగ్జరియస్గా ఉంటుంది. గ్రూప్ హౌస్ ఫ్లాట్ అండి ఇది. ఇది ఫర్నిచరు ఈ విధంగా ఉంటుందండి. ఫర్నిచర్తో సహా అమ్మేస్తారు. Fully furnished and fully finished అండి. ఈస్ట్ ఫేస్ ఫ్లాటు అండ్ అలాగే ఈస్ట్ ఫేస్ స్థలం కూడా అండి. ట్రిబుల్ బెడ్రూం ఫ్లాటు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఫ్లాట్ కూడా చాలా బ్యూటిఫుల్గా అండ్ ఫుల్లీ ఫినిష్డ్ అయిపోయి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ఫ్లాట్. వన్ అండ్ ఓన్లీ ఒక్క ఫ్లాట్ మాత్రమే బ్యాలెన్స్డ్గా ఉందండి. ఇది వచ్చేసి మూడవ ఫ్లోర్లో ఉంటుంది. ఫినిషింగ్ వర్క్ని మీరు ఈ వీడియోలో గమనించవచ్చండి. ఫర్నిచర్ కానీ అండ్ ఫినిషింగ్ జరిగినటువంటి విధానాన్ని కూడా మీరు ఈ వీడియోలో గమనించవచ్చండి. చాలా బాగా ఫినిషింగ్ వర్క్ చేశారండి. ఫ్లాటు మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఆల్ అమ్యూనిటీస్ చాలా దగ్గరలో ఉన్నాయండి ఈ ప్రాపర్టీకి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ని కూడా మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఒక టీవీ పాయింట్ ఏరియాని అలాగే ఒక అలాగే టబ్ బాత్ ఒకటి ఇవ్వడం జరిగిందండి బాత్రూంలో. అండ్ వాష్ ఏరియాలో ఈ విధంగా ఉంటుంది. టబ్ బాత్ ఒకటి ఇవ్వడం జరిగింది. మంచి వెస్ట్రన్ స్టైల్లో ఈ యొక్క ఫ్లాట్ని ఫినిషింగ్ చేయడం జరిగిందండి. పూర్తిగా వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. గార్డెన్స్ రాజేందర్ నగర్లో ఉంటుందండి ఇది. సూపర్ లగ్జరియస్ ఫ్లాట్ అండి. వీడియోలో చూసిన విధంగా ఉంటుంది ఫ్లాట్ అయితే. ఎస్ఎఫ్టీ వచ్చేసి ఏడు వేలు చెప్తా ఉన్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ చేస్తారండి. రెండు వేల నలభై ఎస్ఎఫ్టీ దాదాపుగా కోటి నలభై లక్షల దాకా పడుతుందండి రేట్ వచ్చేసి. కిందాక పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అండ్ ఒక టూ వీలరు అలాగే ఫోర్ వీలర్ ఒకటి ఇవ్వడం జరిగిందండి పార్కింగ్. ఇది మొత్తంగా హాల్ అండి. ఏరియా చాలా బాగుంటుంది. ఫ్లాట్ అంతకు మించి చాలా బాగుంటుందండి. అండ్ ఆల్ అమ్యూనిటీస్ చాలా దగ్గరలో ఉన్నాయండి ఈ ప్రాపర్టీకి. ప్రాపర్టీ వచ్చేసి చాలా బాగుంటుంది. బిసైడ్ ఉన్నటువంటి వాష్ ఏరియాను కూడా మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur. ఈ ప్రాపర్టీ గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద మా మా నంబర్ ఇవ్వడం జరిగింది. దయచేసి గమనించండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. And once again thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur.